Rythu Bharosa సంబంధించి యాసంగి సీజన్ ప్రారంభమై 1.5 month అయినప్పటికీ కూడా ఇంకా రావట్లేదని రైతులు అడుగుతున్నారు. మీరేమంటారు, ఎప్పుడు ఇస్తారు?
డెఫినెట్గా అందరికీ వస్తాయి, అందరికీ అనే టైంకి 100% వస్తాయి. రేవంత్ అన్న ఇవాళ రైతు ప్రభుత్వం రైతుల కోసం గతంలో బీఆర్ఎస్ పార్టీ ఓరేస్తే ఊరే అన్నోళ్ళను నిరూపించిండు. ఇలా ఓరేస్తే ఊరెట్లయింది అని. కానీ ఇలా ఓరేసి ఇలా 500 రూపాయలు వాళ్ళకి బోనస్గా కూడా ఇస్తున్నారు. ఇప్పుడు గతంలో ఆ వడ్లకు ఒక్కటే రోజులో అమౌంట్ పడుతుంది. ఇవాళ రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. వెనక కొంచెం ముందు వెనక అయినా కూడా డెఫినెట్గా వస్తుంది నమ్మకం ఉంది.
అంటే ఎప్పటి వరకు ఇస్తారు, ఎప్పటి వరకు వస్తాయి రైతు భరోసా?
అది ప్రభుత్వం చెప్తారు, వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తారు. ఇంకొక విషయం ఒకటే నేను చెప్పదలుచుకున్నా, మీ చెల్లె కవితమ్మ సొంతంగా నా భర్త ఫోను ట్యాప్ చేసిండ్రు, మీరు గుంత నక్కలు అని చెప్పి మీ చెల్లె చెప్తుంది. దానికి ఆన్సర్ మీరు చెప్పండి బయట వాళ్ళం తర్వాత. ఫస్ట్ మీ ఇంట్లో 20 సంవత్సరాలు నీతో పాటు పుట్టింది, నీతో పాటు పెరిగింది, బీఆర్ఎస్ పార్టీలో ఆమె క్రియాశీలక పనిచేసింది, లాస్ట్కు కన్నీటిని మిగిలిచ్చిర్రు. నీ చెల్లెకే నువ్వు న్యాయం చేయనోడివి.
అంటే
మీ కుటుంబం ప్రజాస్వామ్యంలో ప్రజలంటే మీకు అవహేళన చేసినట్టే ఈ డ్రామా ఉంది.
ఈ ఫోన్ ట్యాపింగ్ ఎన్ని రోజులు కొనసాగుతుంది అనుకుంటారు విచారణ?
అది నడుస్తుంది, అది కోర్టు ద్వారా పోతుంది.
అంటే మనసు మమత కార్తీక దీపం సీరియల్లా ఉంది అంటున్నారు.
దానికి ఒకటి ఇక అవన్నీ సోది చెప్పొద్దు మీరు. మీరు ఎట్లుంటుందంటే మనసు మమత సీరియల్ అట్లా మా ప్రజాస్వామ్యంలో మీరు కూడా ఒక జర్నలిజం అనే పాత్ర చాలా గొప్పది.
అంటే కేటీఆర్ మాట్లాడింది, మేము కాదు.
అరే కేటీఆర్ ఆయన మాట్లాడతాడు, ఆయన మాట్లాడింది కూడా మనం అనుసరించద్దు తమ్మి.
ఓకే,
ఎందుకంటే వాళ్ళని ప్రజాస్వామ్యంలో తిరస్కరించారు ప్రజలు.
సో ఓకే.